ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. జయ శ్రీల ప్రభుపాదికి. శ్రీమద్ భాగవతం మూడో స్కందము భక్తి యోగ మహిమ ఇది. దీనిలో కపిలి భగవానుడు దేవాహుతికి ఉపదేశం చేస్తున్నారు వాళ్ళ అమ్మకి. అమ్మ అవటం వల్ల ఆమెకి మంచి తేలికైన భక్తిలో గొప్ప భక్తురాలుగా ఏం చేయాలని చెప్తున్నారు. అంతకితం శ్లోకంలో ఇంద్రియాలు దేవతలకు సంబంధించినవి, మనస్సు ఆత్మ నాకు సంబంధించింది, దానికి సంబంధించిన పనులు చేస్తూ ఉండాలి అని చెప్తున్నారు. అదంతా చాలా తేలికైన పని. మన భక్తి అనేది చాలా తేలిగ్గా ఉంటుంది, బాగా శక్తివంతమైంది. జరయాచాసుయాకోశం నిగీర్ణ మనలో యదా. భుజించిన ఆహార పదార్థమును జఠరాగ్ని వచనం చేయనట్లుగా జీవుని సూక్ష్మదేహమును భక్తియోగము ఎటువంటి ప్రత్యేకమగు యత్నము లేకనే నశించజేయగలదు. మనం తినే ఆహారాలన్నీ కూడా జఠరాగ్ని ఉంటుంది మన లోపల. ఆ జఠరాగ్ని అనే మిషనే అన్నిటినీ ఆహారాన్ని భస్మం చేస్తుంది. అట్లాగే మనం ఈ కృష్ణ భక్తి చేస్తూ ఉంటే మనకి సూక్ష్మ శరీరం కూడా అంతమవుతుంది. రెండు శరీరాలు అంతమవుందే భగవంతుని చేరలేము. ఈ భౌతిక శరీరం అంతమైనా కానీ సూక్ష్మ శరీరంతో మనం ఇంకో శరీరాన్ని పొందుతాం. మనం చేసే పనులను బట్టి మానవులు, జంతువులు, దేవతలు, పశువులు, పక్షులు, అట్లా ఏదో రకమైన శరీరం ఆ సూక్ష్మ శరీరంతో మనం ఇక్కడ చేసే పనులను బట్టి ఆ సూక్ష్మ శరీరంతో భావాలతో మళ్ళీ ఇంకో శరీరంతో మనం ఆ సూక్ష్మ శరీరమే అక్కడ గోలోకం సూక్ష్మ శరీరంతోనే యమలాకుల శిక్షలు ఉంటూ పడతాయి. ఆ సూక్ష్మ శరీరాన్ని కూడా నాశనం చేస్తే అప్పుడు 8 రకాల శక్తులతో ఉన్న భౌతిక శరీరం పోయి అప్పుడు ఆధ్యాత్మిక శరీరం వస్తుంది. ఈ విధంగా మనం ఇంద్రియాలతో పనిచేస్తూ భగవంతుడి సేవ చేస్తూ ఆత్మ కోసం తెలుసుకుని కృష్ణ కార్యాలు చేస్తూ ఉన్న వ్యక్తికి ఆ సూక్ష్మ శరీరం కూడా అంతమవుతుంది. మనం తిన్న ఆహారం ఎట్లా భస్మం చేస్తుందో జఠరాగ్ని, అట్లా అది కూడా అంతమవుతుందని శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో చెప్తున్నారు. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి హరే కృష్ణ. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అంతో శుభం జరుగుతుంది. హరే కృష్ణ. జయ కీర్తనానంద భక్తిపాదికి ప్రభుపాదికి జై.